Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడం నాకెంతో సంతోషకరంగా ఉంది. ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాగ్దానం కోసం కనిపెట్టుకుంటూ దేవుని యొక్క మాటలు ధ్యానించాలని, దేవుని వాక్యాన్ని వినాలని మీరు చూపుతున్న ఆసక్తిని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రతిరోజు కూడా మనము దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానించాలి, దేవుని యొక్క మాటలను మనం ధ్యానించాలి. అప్పుడే ఆ రోజులో ప్రతి శోధన మీద మనము జయాన్ని పొందుకుంటాం. ఎందుకు దేవుని మాటలు చదవాలి? ఎప్పుడైనా ఆలోచించారా? దేవుని మాటలు చదివినప్పుడు మనం ఏ విధముగా నడుచుకోవాలో, ఏ విధముగా మనం ఈ పాపపు లోకంలో జయాన్ని సంపాదించుకోవాలో, ఏ విధముగా పరిశుద్ధంగా జీవించాలో, దేవుని రాజ్యంలో ఏ విధముగా ప్రవేశించాలో పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలు మనకు నేర్పుతాయి. జ్ఞానము మనకు అందిస్తాడు దేవుడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మీకు అందించాలని ఆశపడుతున్నాను. గ్రంథాలు ఉన్నవారు మీ పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము 54వ అధ్యాయం 17వ వచనాన్ని ఒక్కసారి మనం తీసి చూసినప్పుడు అక్కడ ఒక మాట ఉంటుంది. దేవాతి దేవుడే స్వయంగా నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని. ఈరోజు నీ పక్షముగా దేవుడుండి ఆయన యుద్ధం చేస్తున్నాడు. ఏవైతే నీకు విరోధముగా రూపింపబడిన ఆయుధాలు ఉన్నవో, అది ఏ పరిస్థితులైనా, ఏ ఇబ్బందులైనా, ఎన్ని అవమానములైనా, ఎన్ని నీవు కృంగిపోయే పరిస్థితులైనా, ఈరోజు దేవుడు నీ పక్షము నుండి విజయాన్ని అందించబోతున్నాడు. ఆయన నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధాన్ని కూడా వర్ధిల్లింపనీయడు. మనం యోసేపు జీవితాన్ని చూసినప్పుడు మొదట్లో అన్నలు విరోధంగా ఉన్నారు. తర్వాత పోతీఫరు భార్య విరోధంగా తయారైంది. జైల్లో పడే విధముగా యోసేపును మరి ఆ పరిస్థితుల్లోకి నెట్టివేసింది. యోసేపు అనుకుని ఉండొచ్చు, ఏంటి నా జీవితం ఈ విధంగా ఉంది, ఏంటి నాకు అందరూ కూడా విరోధంగా తయారవుతున్నారు అని అనుకుని ఉండొచ్చు. కానీ ఒకానొక సమయంలో దేవుడు తనని ఉన్నతమైన స్థితిలో నిలవబెట్టాడు. ఈరోజు నీ అనుకున్న వారే నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నిన్ను అవమానిస్తున్నారా? నిన్ను ప్రతికూల పరిస్థితుల్లోకి నెట్టివేస్తున్నారా? ఏమీ బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. వారు నీవు ఒంటరివి, ఈమె లేదా ఇతడు ఏమీ చేయలేరు, వీరికి ఈ విధంగానే జరగాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారి ముందే దేవుడు నీకు విజయాన్నిచ్చి నీ తలెత్తబోతున్నాడు. కాబట్టి దేనికి నీవు భయపడాల్సిన అవసరం లేదు. ఆనాడు ఇశ్రాయేలీయులు కూడా వారు శత్రువుల గురించి విన్నప్పుడు ఒకానొక సమయంలో భయపడ్డారట.
దేవాతి దేవుడు ఆ సందర్భంలో అంటాడు, భయపడొద్దు, ఎవడును నీ ముందు నిలువనేరడు అని దేవుడు వాగ్దానం ఇచ్చి ఇశ్రాయేలులకు జయాన్నిచ్చాడు. ఈరోజు నీవు కూడా ఏ పరిస్థితిని బట్టి భయపడొద్దు. నీవు భయపడ్డావు అని అంటే ఆ పరిస్థితులు నిన్ను ఇంకా అట్టడుగు స్థితికి త్రొక్కివేస్తాయి. నీవు ఎప్పుడైతే భయపడకుండా విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ నీ అడుగులు వేస్తావో ఖచ్చితంగా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఎవరైతే నిన్ను నష్టపరచాలని, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టాలని, ఎవరైతే నీ వ్యాపారాన్ని ఓడగొట్టాలి, నష్టము పాలు చేయాలని చూస్తున్నారో, ఎవరైతే నీ ఉద్యోగంలో నీకు ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే నీవు చేస్తున్న పనిలో నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, నీవు చేస్తున్న ప్రతి పనిని ఏదో ఒక రకంగా ఆపాలని చూస్తున్నారో, ఈరోజు నీవు తలపెట్టిన ప్రతి పని అది ఫలించకుండా ఉండాలని వెనకాల ఎన్ని ప్రయత్నాలైతే చేస్తున్నారో, ఈరోజు నీవు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. మనము చేయాల్సిందేంటి? దేవునికి విధేయులై ఉండాలి. ఆయన చిత్తములో మనం ఉండాలి. ఆయన మాటల చొప్పున మన జీవితం ఉండాలి. దేవుని మాటల చొప్పున మన జీవితము ప్రవర్తించాలి. ఎప్పుడైతే ఆయన అడుగు జాడల్లో నీవు నడుస్తావో, దేవుని మార్గంలో నీవు ఉంటావో, నీవు విజయాన్ని పొందుకుంటావు. అలా కాదని లోకంలోనే జీవిస్తాను, నాకు ఈ సినిమాలు ఇష్టం, నేను ఈ లోకంలోనే ఉంటాను, ఈ లోకాకర్షణలు నాకు కావాలి, కానీ నాకు విజయం కావాలి, దేవుడు నాకు సహాయం చేయాలనుకుంటే అది ఎంత మాత్రము సాధ్యము కాదని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు అనొచ్చు, లోకంలో ఉన్నవారు కూడా విజయాన్ని చూస్తున్నారు కదండి, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మంచిగా డబ్బులు సంపాదిస్తున్నారు కదండి, పేరు సంపాదిస్తున్నారు కదండి అని మీరు అనొచ్చు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అది తాత్కాలికము అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నీవు ఎప్పుడైతే దేవుని అడుగు జాడల్లో నీవు ఉంటావో నీవు రక్షణానందాన్ని పొందుకుంటావు, నీవు రక్షణని పొందుకుంటావు. కాబట్టి ఆ రక్షణ ఆనందము అనుభవించిన వారికి ఖచ్చితంగా దేవుని యొక్క సంతోషం ఏ విధంగా ఉంటుందో, దేవునిలో ఉంటే ఆ సంతోషం ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది. కాబట్టి ఈరోజు నీవు కూడా ఆ రక్షణ ఆనందం చూడాలన్నదే నా ఆశ. ఈరోజు నువ్వు దేని గురించి భయపడొద్దు. చాలామంది వారికి జరుగుతున్న పరిస్థితులను బట్టి, వారికి ఉన్న ఇబ్బందులను బట్టి కృంగిపోతూ ఉంటారు. దేవుని వైపే చూడు, ఖచ్చితంగా ఆయన నిన్ను విజయం వైపుగా తీసుకుని వెళ్ళి నీకు ఒక గొప్ప విజయాన్ని అందిస్తాడు. ఈ మధ్యలో నీకెన్ని శ్రమలున్నా, ఇబ్బందులున్నా నీవు విశ్వాసముతో ఆయన వైపు చూస్తే ఆ విశ్వాసమునకు తగిన ప్రతిఫలమును ఒక గొప్ప బహుమానముగా దేవుడు అందిస్తాడు. మరి నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తావా?
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, ఈరోజు గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని నీవు మాకు వాగ్దానం ఇచ్చావు. అవును ప్రభువా, నీవు మా పక్షమునుంటే ఏ హాని మా దరిచేరదు. ప్రభువా, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విన్నారో వారిలో ఈ మాటలు స్థిరపరిచి నీవే వారికి ఒక గొప్ప విజయాన్ని అందించమని అడుగుతూ ఉన్నాం. ప్రభువా, ఇదిగో నీ సన్నిధిలో చేరిన బిడ్డలను ప్రతి ఒక్కరిని దర్శించి వారి హృదయంలో ఉన్న ప్రతి ఆశను అయా తీర్చమని అడుగుతూ ఉన్నాం. ఎంతమంది బిడ్డలు తమ హృదయంలో నుండి నేను తన వేదనను, అయా తమకున్న సమస్యలను, తమకున్న ప్రతి కృంగుదలను నీ పాదముల చెంత విడిచిపెడుతున్నారో ఇప్పుడే వారి భారమును తొలగించి విశ్రాంతిని దయచేయమని అడుగుతున్నాం. సంపూర్ణ సంతోషమును వారికి అందించమని అడుగుతున్నాం. నీ కృపచేత ఆదరించి నడిపించమని దేవా, ఈ మాటలు స్థిరపరిచి ఈ రోజంతటిలో ఒక గొప్ప విజయాన్ని వారికి అందించమని, స్వస్థత లేని వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, ఆర్థికంగా చితికిన వారికి నీవే సహాయము దయచేయమని, ప్రతి సమస్యకు పరిష్కారం అందించి ఒక గొప్ప సాక్షిగా వారిని నిలవబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.